పేరుకి తగ్గట్టే హీరోయిన్ ఓరియంటెడ్ జానపద చిత్రం సిపాయి కూతురు 1959 సెప్టెంబర్ 11న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ చందమామ ఫిలిమ్స్, నిర్మాత డిఎల్ నారాయణ, దర్శకుడు పి చంగయ్య. ఈ సినిమా కథేమిటంటే, అనగనగా ఒక రాజ్యం. ఆ దేశపు రాజు భార్యావియోగం వల్ల విరక్తుడై తన రాజ్యాన్ని తాత్కాలికంగా మంత్రి విక్రమసేనుడి చేతిలో పెడతాడు. యువరాజు యుక్తవయస్కుడయ్యేదాకా విక్రమసేనుడివే అధికారాలు. యువరాజు మేనమామ ఇంట్లో పెరుగుతుంటాడు. ఆ రాజ్యంలో దేశభక్తిగల సిపాయి జయసింగు, ఆయన కూతురు పన్నా. తల్లిలేని కూతురు పన్నాని చిన్నప్పట్నుంచి ధైర్యం నూరిపోసి పెంచుతాడు తండ్రి. రాజ్యాన్ని తాత్కాలికంగా పాలిస్తున్న విక్రమసేనుడు వ్యసనాలకు బానిసయ్యాడు, ప్రజాకంటకుడయ్యాడు. సిపాయి జయసింగుని ఉద్యోగంలో నుంచి తీసేశాడు. ప్రశ్నించడానికి వెళ్లిన సిపాయి కూతురు పన్నాని విక్రమసేనుడు బలాత్కరించబోయాడు. యుక్తవయస్కుడై రాజ్యానికి తిరిగొచ్చిన యువరాజు విక్రమసింహుణ్ణి ఎదిరించి పన్నాని కాపాడాడు. యువరాజు సిపాయి కూతురు ప్రేమించుకున్నారు. కామోజీ అనే విక్రమసేనుడి అనుచరుడు పన్నాని బలాత్కరించబోతే పన్నా అతణ్ణి కత్తితో పొడిచింది. తరుముకొస్తున్న సైనికుల నుంచి తప్పించుకోవడానికి పెంపుడు గుర్రం కళ్యాణి మీద పారిపోయింది పన్నా. అడవిలోని దొంగల ముఠాలో చేరి మల్లుదొరగా మారి విక్రమసేనుడి అక్రమాలను ఎదిరించడం మొదలుపెట్టింది. ఇక్కడ్నుంచి అన్యాయం మీద న్యాయం, అధర్మం మీద ధర్మం, విక్రమసేనుడి మీద మల్లుదొర వేషంలోని పన్నా ఎలా విజయం సాధించారు అనేది మిగతా కథ. ఈ సినిమా కథకి మూలం కొవ్వలి లక్ష్మీనరసింహారావు గారు రాసిన సిపాయి కూతురు అనే నవల. మాటలు కూడా ఆయనే రాశారు. పాటలు రాసింది మల్లాది, సముద్రాల జూనియర్, కొనకళ్ల వెంకటరత్నం. సంగీతం ఎం సుబ్రహ్మణ్యరాజు. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర సిపాయి కూతురు పన్నాగా నటించింది జమున. ఇతర పాత్రల్లో సత్యనారాయణ, గుమ్మడి, నాగయ్య, రాజనాల, పేకేటి శివరాం, సూర్యకాంతం, విజయలక్ష్మి మొదలైన వారు కనిపిస్తారు. ఝాన్సీ అనే కుక్క, కళ్యాణి అనే గుర్రం ఈ చిత్రానికి ప్రత్యేక ఆకర్షణలు. కైకాల సత్యనారాయణ గారు వెండితెర మీద కనిపించిన తొలి చిత్రం ఇదే. సిపాయి కూతురు చిత్రం ఆశించినంత విజయం సాధించలేదు.